ఇక్కడ కూడా సార్, అంటే కొన్ని డెవలప్డ్ కంట్రీస్ చూస్తుంటాము. అక్కడ అంతా గవర్నమెంట్ రూలింగ్ లానే ఉంటుంది. సిమ్ కార్డ్స్ కానివ్వండి, హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి, ఎక్కువ గవర్నమెంట్ ఉంటాయి, ప్రైవేట్వి ఒక రెండో మూడో ఉంటాయి. బట్ మన దగ్గరికి వచ్చేసరికి గవర్నమెంట్ తక్కువ ఉండి ప్రైవేట్ ఎక్కువ ఉంటున్నాయి.
ఇప్పుడు మీరు అమెరికా లాంటి దేశంలో గవర్నమెంట్ హాస్పిటలే ఉండదు. ప్రెసిడెంట్ షూట్ చేస్తే కూడా తీసుకుపోయి ఎయిర్ ఫోర్స్ హాస్పిటల్లో ట్రీట్ చేస్తారు, కానీ అది తప్పితే వేరే గవర్నమెంట్ హాస్పిటల్ లేదు. ఇన్సూరెన్స్ కంపెనీలు డెవలప్డ్ కంట్రీస్లో అసలు గవర్నమెంట్ కంపెనీ అంటూ లేదు, అన్నీ ప్రైవేటే. రీసెంట్గా ఒక 2 నెలల క్రితం అమెరికాలో ఒక health insurance company, Universal Health company సీఈఓని ఒక పెద్ద మనిషి షూట్ చేశాడు. ఆయన చనిపోయాడు. షూట్ చేసిన ఆయన పూర్ మ్యాన్ కాదు, ఆయనకి ఇన్సూరెన్స్ పాలసీ లేదు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఎగ్గొట్టబడలేదు. పబ్లిక్ని వీళ్ళు మోసం చేస్తున్నారు, మేము మీకు కవర్ చేస్తామని చెప్పి డబ్బులు తీసుకొని క్లెయిమ్లు ఎగ్గొడుతున్నారు అన్న కసితో పోయి చంపాడు. చంపి నేషనల్ హీరో అయిపోయాడు. ఇది ఇక్కడ మన ఒక్క దగ్గరే కాదు, ప్రపంచంలో అంతా ఉంది. మిగిలిన చోట్ల ఎన్ఫోర్స్మెంట్ ఉంది, మన దగ్గర ఆ యాంగిల్లో ఎన్ఫోర్స్మెంట్ తగ్గింది.